అందరికి నమస్కారం అండి. పూట వచ్చేసరికి భారీ క్లియరెన్స్ సేల్ అండి. అందరూ అడుగుతున్నారు కదా ఫెస్టివల్ ఆఫర్ లేదా అని, తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి వచ్చరికి టిష్యూ సారీస్ అనమాట, ప్యూర్ బనారస్ టిష్యూ సారీస్. మనకి వచ్చరికి కొన్ని ఏమంటే ఇదిగోండి ఇలాగా నీరు జరీ అయితే వచ్చినాయి, కొన్ని నీరు జరీ వచ్చాయి, కొన్ని నార్మల్ జరీ వచ్చాయి. ఇది వచ్చరికి వితౌట్ బ్లౌజ్లో, వితౌట్ పళ్ళు, పళ్ళు కూడా చిన్నదే. సో ఇది నేను లాస్ట్ చెప్తాను ప్రైస్ ఏంటనేది. ఈ శారీ మాత్రం నేను లాస్ట్ చెప్తాను. సో ఫస్ట్ ముందు కలెక్షన్ అయితే చూపించేస్తానండి. సో ఇవి వచ్చరికి అన్ఫినిష్డ్ అండి శారీస్. శారీస్ వచ్చరికి unfinished and very reasonable price. నీరు జరీ అయితే వస్తుంది, బ్లౌజ్ ఉందండి, డ్యామేజ్ ఏమి ఉండవు, బ్లౌజ్ ఉంది. కాకపోతే చీరలు అనేది అన్ఫినిష్డ్ అనమాట. ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే చేసుకోండి. జస్ట్ ఫర్ ట్రిపుల్ నైన్ అండి, only triple nine, only triple నైన్కి టిష్యూ శారీ అండి, మిస్ అయితే చేసుకోవద్దు. అండ్ ఇదిగోండి ఉల్లిపొట్టు కలరు, మనకి కడి బార్డర్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. అండ్ దీని ప్రైసింగ్ ఆల్సో ట్రిపుల్ నైన్ అండి, only triple nine, only unfinished అండి. మిస్టేక్స్ వస్తే మీకు కరెక్ట్గా చెప్తాను నేను. ఇదిగోండి గ్రీన్ కలరు. సో ఇది వచ్చేటప్పటికి మీకు వితౌట్ బ్లౌజ్లో వచ్చిందండి, ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి. వితౌట్ బ్లౌజ్లో వచ్చింది, ఓన్లీ ట్రిపుల్ నైన్. బార్డర్ లేదు, వితౌట్ బ్లౌజ్ ట్రిపుల్ నైన్. ఇవన్నీ థర్టీన్ డబల్ నైన్ పెట్టిన శారీస్ అండి. సో బ్లౌజ్ ఇది చూడండి, ఇది బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. అండ్ జరీ కూడా సాఫ్ట్ జరీనే వచ్చింది. దీని pricing also triple nine, only triple nine. Just ఏంటంటే రఫ్గా ఇలా పక్కన పెట్టేస్తున్నానండి, ఎందుకంటే ఇవన్నీ నేను చెప్పాను కదా క్లారిటీగానే, డ్యామేజెస్ కాదు కానీ కొంచెం అన్ఫినిష్డ్లో వచ్చినాయి. ఇదిగోండి పింక్ కలర్ బుటీ స్టైల్ ఆఫ్ శారీ అనమాట. దీని ప్రైసింగ్ ఆల్సో ట్రిపుల్ నైన్. ఇదైతే సూపర్ ఉందండి, మంచి లావెన్ బ్లూ కలర్, నీరు జరీ వచ్చినా కూడా చాలా బాగుంది శారీ అయితే, చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుందండి. ప్యూర్సే కానీ నీరు జరీ అయితే ఇచ్చారు మనకి. ఇదిగోండి ఇట్లాగా బ్లూ కలర్ పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది, అండ్ శారీ ఆల్సో బ్యూటిఫుల్గా ఉంది. ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి, only triple nine. So wine colour అండి. సో దీనికి బ్లౌజు దీనికి బ్లౌజ్ not available అండి. సో బ్లౌజ్ లేని ఎనిమిది తొంభై తొమ్మిది, బ్లౌజ్లోనే తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి. ఇది ఎనిమిది తొంభై తొమ్మిది అండ్ ఇది కూడా ఎనిమిది వందల తొంభై తొమ్మిది. ఓకేనా, ఎనిమిది వందల తొంభై తొమ్మిది అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ. సో ఆరెంజ్ కలర్ అండి, బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. Just for triple nine only అండి. సూపర్ పీస్ అండి, రీసేల్ చేసుకునే వాళ్ళకి బెస్ట్ అసలు. సో గచ్చకాయ కలర్ అండి, బ్యూటిఫుల్ శారీ, గచ్చకాయ కలర్, వితౌట్ బ్లౌజ్ ఎనిమిది తొంభై తొమ్మిది, సాఫ్ట్ జరీ అండి, ఎనిమిది తొంభై తొమ్మిది అండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది. సో బ్రిక్ కలర్లోనేనండి మనకి. సో ఇది వచ్చేటప్పటికి దీని బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి, ఓన్లీ ట్రిపుల్ నైన్. బ్లౌజ్ ఉందండి, ట్రిపుల్ నైన్. మళ్ళీ మళ్ళీ రావండి, ఇవ్వలేము, అంటే వన్ టైం ఆఫర్ లాగా వన్ టైం శారీస్ అంతే. సో ఇది చూడండి, మంచి డార్క్ వైలెట్ కలర్ అనమాట, నీరు జరీ అయితే ఇచ్చారు. బ్లౌజ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. జస్ట్ ఫర్ ట్రిపుల్ నైన్ అండి, ఓన్లీ ట్రిపుల్ నైన్.
పింక్ కలర్ అండి, most beautiful pink, all over జాల్ డిజైన్ అయితే వచ్చింది. గోల్డ్ జరీ, బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. Only triple nine. So greyish blue అండి. ఇలా చూస్తే మీకు బ్లూలా కనిపిస్తుంది. నార్మల్గా ఇలా చూస్తుంటే మనకి జనరల్గా ఇలా మామూలుగా పైనుంచి చూస్తే గ్రేలా కనబడుతుంది. బట్ బ్లూ మీద కలనేత షేడ్ అండి. జరీ కూడా సాఫ్ట్ జరీనే వచ్చింది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి, ఓన్లీ ట్రిపుల్ నైన్. మళ్ళీ మళ్ళీ రాను రావు ఇవ్వను ఇవ్వలేమండి. బెస్ట్ కలెక్షన్ అనమాట. ఏదైనా చిన్న వీవింగ్ డిఫెక్ట్ తగిలితే తగలచ్చు. అదిగోండి ఈ శారీకి ఇదిగోండి తగిలింది. ఇట్లా వీవ్ డిఫెక్ట్ ఏదైనా తగిలితే తగలచ్చు అని తీసుకోండి. ఇది కూడా మీకు వచ్చేటప్పటికి కట్టు చెంగులో అదే పళ్ళులో వచ్చింది, బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది, ఏం కనిపించదు. Only triple nine. Scallop చక్కగా మీరు కట్ వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుందండి. Grey colour, green colour plain అనమాట శారీ అంతా. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. జస్ట్ ఫర్ ట్రిపుల్ నైన్ అండి, ఓన్లీ త్రిబుల్ నైన్. చాలా బాగుంది శారీ. ఆరు అడుగుల హైట్ ఉన్న వాళ్ళకైనా సరిపోద్దండి. ఇటు పింక్ కలర్ అండి, ఉల్లిపొట్టు కలర్. ఇదిగోండి ఇంక ఇలా వీవ్ డిఫెక్ట్ అయితే వచ్చింది పళ్ళులో, ఉల్లిపొట్టు కలరు. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. జస్ట్ ఫర్ ట్రిపుల్ నైన్ అండి, only triple nine.
ఇది gold.
Dark purple colour అండి, గోల్డ్ జరీ వచ్చింది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. Just for triple nine. ఈ రెండు సేమేలండి, ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి. Each one sari triple nine అండి, అది సేమ్. వీటిలో అయినా కావాలంటే కొంచెం ఫాస్ట్గా బుకింగ్ అనేది చేసుకోండి. అండ్ ఫస్ట్ చూపించాము కదండి, ఎవరికైనా పిల్లలకి మీరు మామూలుగా ఇప్పుడు చున్నీ కొనాలన్నా మనకి ఆరు వందలు ఏడు వందలు లేనిదే మిస్టేక్స్లోనే చున్నీస్ దొరకడం కష్టమైపోతుందండి. ఇది గట్టిగా నాలుగున్నర మీటర్ ఉంటుంది. రెండు చున్నీలు ఇష్టం ఉంటే ఇంట్రెస్ట్ ఉంటే రెండు చున్నీలు చేయొచ్చు. ఇలా middle of the sari cut చేసుకుంటే అక్కడి నుంచి పన్నా చున్నీ పన్నాకు సరిపోద్ది, ఇటు నుంచి ఇది చున్నీ పన్నాకు సరిపోతుంది, లాంగ్ ఫ్రాక్కి సరిపోతుంది, చున్నీకి సరిపోద్ది. అందరూ ఇది కావాలంటే ఇంట్లో ఇంకో గ్రీన్ ఉంది తీసుకో, బాక్స్ బాక్స్ గ్రీన్ పైన విడిగానే ఉంది. అందరూ ఇదే కావాలి అన్నా ఇవ్వలేమండి. అండ్ వన్ మోర్ ఇంకో పీస్ కూడా ఉండాలి, అది గ్రీన్ కలర్, అది ఇంకా బాగుంది, లెహంగాకి అయితే బాగుంటది. Just for six six ninety nine అండి, ఆరు వందల తొంభై తొమ్మిది. రెండు చున్నీలు అవుతాయి, లేదంటే లాంగ్ ఫ్రాక్ అవుతుంది. వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోకుండా తీసుకోండి. ఇందులో ఇంకొక శారీ కూడా ఉంది, చూస్తాను ఫోటో ఏదైనా దొరికితే కనుక ఎవరైనా అడిగితే ఫోటో అనేది షేర్ చేస్తాను, మిస్ అయితే చేసుకోవద్దు. అదేవిధంగా లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. టుడే అండ్ టుమారో ఈ రెండు రోజులు గివ్ అవే అనేది మనం ఎల్లుండి పెట్టుకునే లైవ్లోంచి గివ్ అవే విన్నర్ని అయితే తీద్దాము. Don't miss it అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.